హాయ్ అండి, welcome to Neeru Vlogs. Sowji వాళ్ళ ఇంట్లో వంటలు చేస్తున్నాం అని చెప్పాను కదండి. ఆకుకూరలు చాలా ఉన్నాయి, మూడు నాలుగు రకాలు ఉన్నాయి. సో అవి పాడవకూడదని చెప్పేసి అక్క అయితే ఆకుకూరలతో పచ్చళ్ళు, పులుసు కూర అయితే చేసేస్తుంది. పులగూరట, మిక్సింగ్ ఆకుకూర ప కూరట అది. సో అవి చేసేస్తుంది. దీనికి సంబంధించిన వ్లాగ్ ముందు రోజు నేను పెట్టాను, దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి తప్పకుండా. నా వీడియో కనుక కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇదైతే చుక్కకూర పచ్చడి అండి. నేనైతే చుక్కకూర పచ్చడిని పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవి కలిపి అవి సన్నగా తరిగేసి ఆకుకూర కూడా మూడు కలిపి మగ్గనిచ్చేసి అందులో గిన్నెలోనే ఎనిపేస్తాను. ఎనిపేసి ఉల్లిపాయలు కలిపేస్తాను, చిన్నుల్లిపాయను ఉల్లిపాయలు కలిపేస్తాను. కానీ అక్క ఏం చేస్తుందంటే టమా పచ్చిమిరకాయలు వేరుశనగ గింజలు కలిపి వేపేసింది ఆయిల్లో. నెక్స్ట్ ఆకుకూర వేపేసింది. ఆకుకూర వేపేటప్పుడే టమాటాలు కూడా సన్నగా తరిగేసి అందులో వేసేసింది అనమాట. ఇంకా సో అట్లా వేపేసింది. ఈ ఈ పచ్చడిలో గింజలు కానీ వేరుశనగ గింజలు కానీ నువ్వులు కానీ వేస్తారట, మంచి టేస్ట్ వస్తుందట. నేను చేసే విధానం అయితే ఇది, నాకు అమ్మ చెప్పిన విధానం ఇది. సో ఇప్పుడు అక్క దగ్గర ఇంకో రకం నేర్చుకున్నాను అనమాట. పచ్చడి, చుక్కకూర పచ్చడి ఇంకొక రకం నేర్చుకున్నాను. సో ఇట్లా వేపేసిన తర్వాత ఫస్ట్ పచ్చిమిరకాయ, వేరుశనగ గింజలు, చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు కలిపి పేస్ట్ చేసేసుకోవాలి కచ్చపచ్చిగా, మరీ మెత్తగా కాకుండా. నెక్స్ట్ అవి పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ ఆకుకూర టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి పేస్ట్ చేసేసేయాలి. పేస్ట్ చేసి చింతపండు ఏమి వేయలేదు, పులుపు ఉంటుంది కదా ఆల్రెడీ చుక్కకూర పులుపు కాబట్టి చింతపండు ఏమి వేయలేదు. చాలా టేస్టీగా ఉంది, నిజంగా చాలా బాగుంది. ఈసారి చుక్కకూర తీసుకొస్తే కంపల్సరీ ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అదే బాండీలో తాలింపు కూడా పెట్టేసిందండి. నేనైతే తాలింపు వేయను, అక్క తాలింపు కూడా వేసేసింది ఆ పచ్చడికి. ఈ పచ్చడి అందులోనే తాలింపు వేసేసి ఆ తాలింపులోనే ఈ పచ్చడి వేసి కలిపేసింది. నెక్స్ట్ ఆ పచ్చడి డబ్బాలోకి తీసేసి అందులోనే కొంచెం అన్నం వేసి నాకు, సౌజీకి, కీర్తికి ముద్దలు పెట్టిందనమాట. చాలా బాగుంది అసలుకి. ఆ వండిన గిన్నెలోనే చివర ఉన్న కూర కానీ పచ్చడి కానీ అన్నం కలుపుకొని తింటే ఆ ఫీల్ వేరు కదా అసలుకి. భలే టేస్ట్ వస్తుంది, ఎందుకో తెలీదు. చివరి ముద్ద మంచి టేస్ట్ అంటారు, అది ఇదేనేమో. ఇగోండి చూడండి పచ్చడి ఎంత టెంప్టింగ్గా ఎంత టేస్టీగా రెడీ అయిపోయింది, చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది అనమాట. ఈసారి ఈ ఈ పద్ధతి అయితే ట్రై చేస్తాను. నేను ఎప్పుడు అట్లా చేస్తాను, అది నేను పోస్ట్ చేశాను కూడా, చుక్కూర పచ్చడి ఎట్లా అనేది నేను చేసే విధానం పోస్ట్ చేశాను కూడా. ఇప్పుడు ఈసారి ఇది ట్రై చేస్తానన్నమాట. మీరు కూడా ట్రై అంటే మీరు చేశారా లేదంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత పులగూరట. నేనైతే వినలేదు, నిజం చెప్పాలంటే నేను వినలేదు. మిక్సింగ్ ఆకుకూరలు దట పులగూర. నేను రెండు మూడు సార్లు అడిగాను, ఏంటక్క పేరు ఏంటక్క పేరు అని, పేరు కూడా నాకు అర్థం కాలేదు. పొన్నగంటాకు, చుక్కకూర, తోటకూర, పాలకూర, ఈ ఈ రక ఈ ఆకుకూరలన్నీ కలిపి సన్నగా తరిగేసి కడిగేసి పక్కన పెట్టేసింది. ఇవన్నీ కలిపి కుక్కర్లో వేసేస్తుంది. కుక్కర్లో వేసేసిన తర్వాత అందులో టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ కట్ చేసేసింది అనమాట. నెక్స్ట్ అందులో కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు కూడా వేసింది. నాకైతే కొత్తగానే ఉంది పులుసు కూర, నేనైతే ఇట్లా చెయ్యను. సో అక్క అయితే ఇట్లా చేసింది. ఇంకా నేను నిన్నైతే రెండు వంటలు నేర్చుకున్నాను అక్క దగ్గర. రెండేంటి, కరివేపాకు కారం నార్మల్, గోంగూర పచ్చడి కూడా చేసింది. గోంగూర పచ్చడి నార్మల్గా మనం ఇంట్లో చేసుకునేదే, కరివేపాకు కారం చూశాను. ఇవి రెండు నేను నాకు ఇవి రెండు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మీరు కూడా ఇదే పద్ధతిలో చేస్తారా, లేదా మీరు ఇంకే ఏదైనా విధానం ఉంటుందా? నేనైతే నాకు ఈ పద్ధతి తెలియదు, నేను ఇప్పుడు చూశాను అక్క దగ్గర. ఇంకా ఇవన్నీ కలిపేసి కొంచెము కారము, పసుపు వేసింది. పసుపు వేసి కొంచెం వాటర్ వేసింది. ఒక్కొక్కళ్ళు వండే విధానం వేరువేరుగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అందరూ ఒకే రకంగా ఉండరు వండరు కదా. అక్క ఎంతో ఓపికగా అన్నీ కట్ చేసి వేస్తూ ఉంది. మాకు అప్పటికే నైన్ అయిపోయింది. అక్క నైన్ అవుతుంది కానివ్వు కానివ్వు అంటూ ఉన్నాను. అక్కకి హడావుడి, మాకు హడావుడి అయిపోయింది. ఇంకా చివర్లు ఇదే అనమాట పులగూర, చివర్లో అదే చేసాము. నెక్స్ట్ ఇందులో కారంతో పాటు సాంబార్ పొడి కూడా వేసిందండి. సాంబార్ కారం వేస్తుందట, సాంబార్ కారం లేదని చెప్పేసి విడిగా ఒక స్పూను సాంబార్ పొడి కూడా వేసింది. అంటే సాంబార్ పొడి, కారము, పసుపు వేసిందనమాట. టేస్ట్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది. పులుసు కూరలో సాంబార్ పొడి వేయటం నేనైతే చూడలేదు, చాలా బాగుంది. ఇంకా చింతపండు కూడా వేసింది. ఇంకా వాటర్ పోసేసి, వాటర్ కొంచెం పోసింది. ఇంకా ఆకుకూరలు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఇంకా కొంచెం వాటర్ పోసింది. కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చేసింది. ఇందులో నేను చేసేది ఏం లేదు కాబట్టి ఇక వీడియో తీస్తా చూస్తున్నాను అనమాట, అక్క ఎలా చేస్తుంది ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను. ఈ ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చేసిందండి. శుభ్రంగా ఉడికిపోయింది. మూత తీసి చూస్తే ఆకుకూరలన్నీ వేయంగా కుక్కర్ నిండా వచ్చింది. ఉడికిన తర్వాత కుక్కర్ అడుక్కొచ్చేసినాయి అనమాట. ఇంకా వాటిని ఎనిపేసి తాలింపు పెట్టేసింది. తాలింపులో తాలింపు గింజలు, చిన్నులపాయ అట్లా కచ్చపచ్చిగా దంచేసి వేసేసింది. కరివేపాకు వేసేసింది. తాలింపు అందులోనే ఈ కూర కూడా వేసేసి కలిపేసింది. చాలా బాగుంది కూర మాత్రము. నేను కొత్త రకం కూర అయితే నేర్చుకున్నాను అనిపించింది పులగూర. నాకు ఆకుకూరలు తక్కువ నేను తింటాము. అయితే ఏ ఆకుకూరకు ఆకుకూర పులుసు కూర అట్లా చేసుకుంటాం, కానీ ఇట్లా అన్నీ కలిపి చేస్తాను. అక్క ఏ ఉంటే అవి కలిపేసి చేస్తూ ఉంటుంది, అవి టేస్ట్ కూడా ఉంటాయి. అక్క ఒకటే మాట చెప్తుంది, మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసామా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు, ప్రేమతో చేయాలి. ప్రేమతో చేస్తే ఆ కూర కంపల్సరీగా టేస్ట్ వస్తుంది అని చెప్తుంది. నిజంగా చాలా కరెక్ట్ ఆ మాట. చాలా బాగుంది కూర కూడా.
నా ఈ వీడియో అండ్ మేము చేసిన కర్రీస్ మీకు నచ్చినాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా thank you. Bye.